జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హై గరేల్స్ హాయ్. అయితే ఈరోజు నేను ఎందుకంటే ఈ సాంగ్ పాడాను, తల్లి అనే పదానికి మనందరం చాలా గౌరవిస్తాం, ప్రేమిస్తాం. మన తల్లి అంటే మనందరికీ చాలా ప్రేమ, గౌరవం, భక్తి కదా. అయితే అది మన సనాతన ధర్మం మనకు నేర్పిస్తుంది చిన్నప్పటి నుంచి కూడా. ఈ బైబిల్ ఏం నేర్పిస్తుందంటే, ఒక వెధవ నిన్న చాలా బూత్ కామెంట్లు పెట్టాడు. వాడు అంటే చూడండి, నేను వీడియోకి పెట్టాడు, చాలా పెట్టాడు. నేను రిప్లై ఇచ్చాను. నేను ఎలా రిప్లై ఇచ్చానంటే, వాడు అమ్మని ఆ మధ్యలో యాడ్ చేస్తూ వాడిది వాడికి తిప్పికొట్టాను. వాడు మరి వాడి బైబిల్ దరిద్రంగా వాడిని తయారు చేసింది, అలాగని మరి మనం తయారవ్వలేం కదా. అయితే అది కూడా తప్పే. వాడు చేసే పనికి, వాడు పెట్టే కామెంట్లకి వాడు అమ్మని అనడం కరెక్ట్ కాదు. కానీ ఆ విధంగానే వాడు ఆపుతాడేమో అని నేను చాలా మట్టుగా యాడ్ చేశాను అమ్మ అనే పదాన్ని. కానీ వాడు అమ్మ వాడు వాడు అమ్మ మానాన్ని కూడా పణంగా పెట్టాడు అక్కడ. అంత దరిద్రంగా ఆ బైబిల్ తయారు చేస్తుంది. వినండి, చర్చిలకు వెళ్ళిన మీకు మీరు ఊరికే వాళ్ళని పెంచి పోషించడమే తప్ప మీరంటే వాళ్ళ గౌరవం లేదు. మీరే తయారు చేసుకుంటున్నారు అలాగా. రేపు పొద్దున మీకు వాళ్ళు ఏం చూస్తారు? తల్లి అంటే గౌరవం. అసలు ఇంకొకటి అయితే అదే మేమైతే ఎవరికో పొరపాటున మాకు నచ్చే విధంగా వాడు వీడియో చేయకపోతే వాడు ఏదైనా అంటుంటే మాకు ఏదైనా అన్నాడు అనుకోండి, మాకన్నా పర్వాలేదు. అమ్మనంటే వాడికి మళ్ళీ ఏమి అనం. ఎందుకంటే చి ఎవడి కోసమో నా తల్లిని నేను తిట్లు తినిపించాలా, అవసరమా అని మేము వెళ్ళిపోతాం. అది మా ధర్మం నేర్పించింది. తల్లిని మేము అనిపించం. నువ్వు ఇంత దరిద్రంగా తయారయ్యావంటే నీ బైబిల్ నిన్ను అలాగ తయారు చేసింది. నువ్వు అంత చండాలమైనటువంటి కామెంట్లు పెడుతున్నావు కదా. నీ అమ్మని నేను జోడించి పెట్టినా కానీ నీకు సిగ్గు లజ్జ లేదంటే నువ్వు చర్చికి వెళ్ళి ఎంత దారుణంగా తయారయ్యావురా. మీ అమ్మ ఇప్పుడు మీ ఆవిడెవరో నాకు తెలియదు, కానీ నేను అనకూడదు, మా ధర్మం మాకు అది నేర్పించలేదు. కానీ వాడు వాడు కనీసం ఆపుతాడని నేను పెట్టాను. కానీ వాడు వాడిలో ఎందుకంటే చర్చికి వెళ్ళిన ఆ బైబిల్ అలా తయారు చేస్తుంది, వాళ్ళకి అలా ప్రోత్సహిస్తుంది బైబిల్. వాడికి ఏంటంటే ఆ పీసుగాడికి అందరికన్నా వాడే ఎక్కువ, అంత స్వార్థపు అంత స్వార్థపు మనిషి అనమాట. వాడు మనిషి, దేవుడైతే కదా వాడికి స్వార్థం లేకపోవడానికి. మీ అందరికంటే, తల్లి కంటే, తండ్రుల కంటే, నాకంటే వాళ్ళు ఎవరు ఎక్కువ కాకూడదు నీకు అనేటువంటి బోధలు వాడు చేస్తాడు. కాబట్టి అలా తయారవుతారు. మనం వాడిని అనడానికి ఏం లేదు. అది కాకుండా ఇంకో విషయం ఏంటంటే, నేను గోపి గారి ఛానల్లో గోపి సేన ఉంది కదా, ఛానల్ మీ అందరూ వినే ఉంటారు. విన్నాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళు వినండి ఒకసారి ఆ ఛానల్లో, గోపి సేన ఛానల్కి. గోపి గారు గోపి గారికి ఒకటి ఫోన్ చేశాడు. అయితే ఈ పీసుగడు గురించి ఏమో బోధలు చేస్తున్నాడు. చేస్తుంటే ఆయన అన్నారు, అయితే నేను క్షమించేస్తాడు కదా మీ దేవుడు, మీ అమ్మకో మీ పెళ్ళానికో వచ్చి ఒక వంద మందిని తీసుకొచ్చి నీ ఎదురుగా రేపు చేయిస్తాను. రేపు చేయించేసిన తర్వాత చాలా దారుణంగా, ఇంకో మీరు వినండి తెలుస్తుంది.
రేప్ చేయిస్తాను, రేప్ చేయించేసిన తర్వాత నీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాను, మీ దేవుడు క్షమించమని, క్షమించిస్తే చాలు, ఆ మారు మనసు పొందితే చాలు క్షమించేస్తాడని అంటున్నారు కదా. అయితే మీ అమ్మకి ఒక వంద మందిని తెప్పించి నీ మీ నీ అమ్మకి నీ ఎదురుగా రేప్ చేయించేసి నీ కాళ్ళ మీద పడిపోతాను, క్షమిస్తావా అంటే క్షమిస్తాడట. వాళ్ళ అమ్మకి వంద మంది రేప్ చేసిస్తాడు, క్షమిస్తాడట. తల్లిని కూడా తల్లిని కూడా పణంగా పెడతారు. తల్లి అనే పదానికి కలంకం, అసలు కలంకం తెస్తున్నారు మన మన స్వదేశానికి, పుట్టిన భూమికి, జన్మభూమికి, కన్న తల్లికి కూడా విలువ లేకుండా తయారు చేస్తుంది ఆ బైబిల్. ఈ వీళ్ళు ఇంకేం మారుతారు? వీళ్ళు వీళ్ళు మంచి మార్పులు ఎలాగొస్తాయి, మంచి గుణాలు ఎలాగొస్తాయి? ఒకసారి వెళ్ళండి, ఆ వీడియో వినండి, నాకు నాకు పెట్టాడు, నాకు పెట్టే కామెంట్స్ కూడా చదవండి, మీకు అర్థమవుద్ది. ఇప్పుడు చర్చికి వెళ్ళిన వాళ్ళు ఇంత దరిద్రంగా ఉన్నారనమాట. ఆడు బైబిల్ ఇప్పుడు ఆడిని అనడానికి ఏమీ లేదు. ఇంకొకరిది గోపి గారి ఛానల్లోనే ఇంకొక గుంట ఆ ఎవరితో దాని మాటలు విన్నాను నేను. దానికట అమ్మా నాన్న కూడా ఎక్కువ కాదట. అప్పటికి అతను అంటున్నారు, అమ్మా నీ తల్లిదండ్రి నిన్ను పెంచారు పోషించారు కదా, వాళ్ళు కదా నీకు ఎక్కువ, ఇప్పుడు కనబడినోడు అసలు దేవుడే కానోడు, నువ్వు ఇలా పట్టుకొని ఈ విధంగా మాట్లాడుతాను కదా, తల్లిదండ్రులు కూడా నీకు ఎక్కువ కాదు అంటున్నావు, ఇది కరెక్ట్ కాదు కదంటే దానికి ఆడే ఎక్కువట. తల్లి తండ్రి మీద గౌరవం ఉండదు. తల్లి అంటే ఈరోజు తల్లి అమ్మల మానాలను కూడా వీడియోలో పెట్టేస్తున్నారు. ఆ తల్లి మానాన్ని కూడా పణంగా పెట్టి మనతో వాదిస్తున్నారు. అంత ఎదవలేరు. అది చర్చిలో వీళ్ళకి నేర్పిస్తుంది, అది బైబిల్ నేర్పిస్తుంది వీళ్ళకి. కామెంట్లు మీరు ఒరే ఎన్ని చేసినా సరే, మీరు ఎన్ని కామెంట్లు పెట్టుకున్నా మమ్మల్ని పీకింది ఏమీ లేదు. మీరు మేము అడిగిన క్వశ్చన్స్కి, మేము అడిగిన ఆడిన మాటలకు మీరు అని పీక్కొని ఏమనాలో తెలియక అడ్డమైన కామెంట్లు పెడతారని మాకు తెలుసు. అర్థమైందా? మాకు అన్నీ తెలుసు. ఈరోజు మీ మీరు మీరు ఎందుకు ఆడి గురించి అలాగైపోతున్నారు? ఏం చేశాడు రా అసలు? ఎవడి కోసం ఆడు రక్తం కార్చుకోండి, ఆడికి తన్నేరు రక్తం వచ్చింది. ఇప్పుడు మన కనీసం ఇప్పుడు మన freedom fighters ఉన్నారు, ఆ స్వాతంత్ర ఉద్యమంలో ఇలా ఇలా ఈడేమైనా పాల్గొన్నాడా? ఈరోజు భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు నిరాహారాల దీక్షలు చేసి మన కోసం, మనకు స్వాతంత్ర్యం రావడం కోసం, తెల్ల కుక్కల్ని తరిమే తరిమేయడం కోసం మనం హ్యాపీగా ఉండాలని చెప్పేసి వాళ్ళు ప్రాణాలు త్యాగం చేశారు. ఆ నిరాహార దీక్షలు చేసి ఉరికంబాలకు ఎక్కారు. బ్రిటిష్ కుక్కలు క్షమా క్షమాభిక్ష పెడతామన్నా కానీ వాడి పెట్టే క్షమాభిక్షతో నా ప్రాణం అవసరం లేదని చెప్పేసి ఉరికంబాలకు ఎక్కారు మన కోసం వాళ్ళు. మీకోసం వీడు ఏం చేశాడు చెప్పండి? మీకోసం వీడు ఏం చేశాడు? మీకు తంతుంటే ఏమైనా అడ్డుపడి ఆడు సిలువ ఎక్కాడా? మీకు ఎవడైనా బల్లాలతో పడుస్తుంటే అది ఆపడం కోసం వాడు సిలువ ఎక్కాడా? మీకు ఎవడైనా సరే ఉరి ఉరిశిక్షలు వేసేస్తుంటే వాళ్ళందరికీ ఉరిశిక్షలు ఆపండి, వాళ్ళకి బదులు నేను సిలువ ఎక్కుతానని చెప్పేసి ఏమైనా సిలువ ఎక్కాడా? దేనికి దే ఏం చేశాడు ఆడు మీకు? ఈ రోజు భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు ఈ రోజు మన కోసం మన కోసం మన ప్రాణాలు రక్షించడం కోసం తెల్ల కుక్కలకి లొంగిపోయి వాళ్ళు పెట్టే ప్రాణ భిక్షలు కూడా ఖాతరు చేయకుండా, మాకు ప్రాణం పోయినా పర్వాలేదు, తెల్ల కుక్క పెట్టే ప్రాణభిక్ష మాకు అక్కర్లేదని చెప్పి మన కోసం ప్రాణాలు త్యాగం చేసిన ఆ స్వాతంత్ర సమరయోధులు గొప్ప. ఈ రోజు నీ యేసు గొప్ప. ఏం చేశాడు యేసు ఏం చేశాడు చెప్పండి? మీకోసం ఉరికంబం ఎక్కాడా? ఆ? మీకోసం బల్లలతో పొడిపించుకోండా? మీకోసం గన్నలతో కాల్పించుకోడా? ఈ రోజు అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ ప్రాణత్యాగం చేశారు. చెత్త నా కొడకల్లారా, తల్లిని ఆఖరికి జన్మభూమిని పణంగా పెడతారు నా కొడకల్లారా, చెత్త నా కొడకల్లారా. జై హింద్, భారత్ మాతకి జై.